ఇప్పటి చరిత్ర వరకు నిన్న నేడు ఏకరీతిగా ఉన్న దేవుడు. పరమగీతంలో చూసినాం, కీర్తనలో చూసినాం. ఆయన నిద్రపోయే మనిషి ఒక నిద్రపోయినట్టున్నా కానీ మనసు అట్టుండిద్దంట, మేలుకునే ఉండిద్దంట. ఇవన్నీ కూడా ఆయన అనుమతి ఇచ్చినాడు. రండి చదవండి 25. వారు ఆయన యొద్దకు వచ్చి, ప్రభువా నశించిపోవచ్చున్నాము, మమ్మును రక్షించమని చెప్పి ఆయనను లేపిరి. అవును, లేపాలి. ఆయన ఒకవేళ ఏమి ఎరగనట్టుగా పడుకోవచ్చు, లేపాలి అంటే అర్థం ఏంటంటే ప్రభువును మనము కదిలించాలి. ప్రభువా నువ్వు లే, ఈ విషయమై నువ్వు ఆలోచన చేయండి, ఈ విషయంలో జోక్యం చేసుకోనండి. నువ్వే కదా సముద్రంలోనికి పంపించింది, నువ్వే కదా దోణిలో ఎక్కించింది, నువ్వే కదా మళ్ళీ మాతో ఎక్కింది, నువ్వు నిద్రపోతే ఎలాగా, లే అని చెప్పి లేపాలి. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ యెషయా గ్రంథానికి రండి, ఒక వచనాన్ని మనం చూద్దాం. యెషయా గ్రంథము ఏమంటున్నాడంటే, యెహోవా జ్ఞాపకర్తలారా, 62వ అధ్యాయము 7వ వచనము, 6వ వచనము నేను చదువుతాను, 7 మీరు చదవండి. యెషయా 62:6 నేను చదువుతా, 7 మీరు చదవండి. యెరూషలేమా, నీ ప్రాకారముల మీద నేను కావలి వారిని ఉంచి ఉన్నాను. యెరూషలేమా, నీ ప్రాకారముల మీద నేను కావలి వారిని ఉంచి ఉన్నాను. రేయైనా పగలైనా వారు మౌనముగా ఉండరు. రేయైనా పగలైన వారు మౌనముగా ఉండరు. దేవుడు మనల్ని కావల వాళ్ళ కింద ఎంచుకున్నాడు. కాపలాదారుడు, వాచ్మెన్లు ఏం చేస్తారు? అక్కడ కూర్చుంటారు, చైర్ ఒకటి ఇస్తారు. కొంతమంది వాచ్మెన్లకు పాపం చైర్ కూడా ఇవ్వరు, కానీ నైట్ డ్యూటీ వాళ్ళకి చైర్ ఇస్తారు. అది కూడా ఎందుకు ఇస్తున్నారంటే, గవర్నమెంటు ప్రైవేటు జాబులైనా గవర్నమెంట్ జాబులైనా కొంతమంది చేసే పనిని బట్టి వాళ్ళకి వెసులుబాటు కలుగు చేయాలని చెప్పి ఆ యొక్క రూల్స్ ఉన్నాయి కనుక ఆ రూల్ ప్రకారంగా ఇస్తున్నారు. ఆ చైర్ కూడా కాసేపు నిలబడతాడు, కాసేపు కూర్చుంటాడు. ఆ విధంగా కొన్నిసార్లు ఆ వాచ్మెన్ను కునికిడంటే అక్కడ సీసీ కెమెరాలో పడతాడు. తెల్లారి పొద్దున్నే ఇట్లా సీసీ కెమెరాలో పడ్డావు, నువ్వు కునికావు, కానీ డ్యూటీ నమ్మకంగా చేయటం లేదని చెప్పి వాళ్ళకి జీతం సరిగ్గా ఇవ్వకపోగా పనిష్మెంట్లు కూడా ఉంటాయి. ఇలాంటి పరిస్థితులలో కావలి వాళ్ళ గురించి ప్రభు ఏమంటున్నాడంటే, వాళ్ళు రేయైనా పగలైనా మౌనంగా ఉండరు, వాళ్ళ పని వాళ్ళు ఖచ్చితంగా చేస్తారు. అందుకనే కావలివాడు తెల్లవారు కోసం ఎదురు చూస్తాడంట, ఎప్పుడు తెల్లారిద్దా, ఎప్పుడు తొందరగా ఇంటికి వెళ్ళిపోదామా, రెస్ట్ తీసుకుందామా అని చెప్పి. ఆ విధంగా యెరూషలేము ప్రాకారముల మీద, దేవుని మందిర ప్రాకారముల మీద, దేవుని సంఘం యొక్క ప్రాకారముల మీద, విశ్వాస యొక్క కుటుంబ ప్రాకారముల మీద, ఒక విశ్వాసి, అలాగనే రక్షించబడిన ఒక కుటుంబం, అలాగనే సేవకులు, సంఘములో బాధ్యత కలిగిన వాళ్ళు, వీళ్ళందరూ కూడా కాపలాదారుల కిందే వస్తారు, వాచ్మెన్స్ కిందే వస్తారు. వీళ్ళందరూ ఏం చేయాలి? రేయైనా పగలైనా మౌనంగా ఉండరు. వాళ్ళ పని ఖచ్చితంగా ప్రార్థనలో గడపాలి. అందుకని అపోస్తలులు, ఆది సంఘము వారు ప్రార్థనలలో ఎడతెక్కకుండా ఉన్నారు. ఎందుకంటే అడుగడుగున శత్రువు పొంచి ఉంది కనుక ఖచ్చితంగా ఆ వాచ్మెన్ లాగా పని చేయాలి. ఎందుకు వాచ్మెన్ ఆడు కూర్చోవాలి? శత్రువు పొంచి ఉంటాడు, ఎటొచ్చి ఏ దొంగతనం చేస్తాడో తెలియదు. చుట్టూ కైవారం తిరుగుతూ ఉండాలి, కర్రతో కొడుతూ ఉండాలి, కేకలేస్తూ ఉండాలి. ఇంకా పెద్ద ప్రాంగణం అయితే ఇద్దరు ముగ్గురు ఉంటారు వాచ్మెన్స్, కాపలాదారులు. కనుక ఈ ప్రార్థనా జీవితాన్ని గుర్తించి ఎవరు ప్రార్థనా పరులో వాళ్లే కాపలా కాసేవాళ్ళు, వాళ్లే కావలోళ్ళు అవుతారు. ప్రార్థన చేయకుండా విశ్వాసి కాపలాదారుడు అవ్వడు, సేవకులు కూడా కాపలాదారులు అవ్వలేరు, పెద్దలు కూడా కాపలాదారులు అవ్వలేరు. ప్రార్థన చేసేవాళ్ళు అయితేనే వాళ్ళు కావలి వాళ్ళు అవుతారు, వాచ్మెన్స్ అవుతారు. కనుక అది మనము చెయ్యాలి. 7వ వచనం చదవండి ఇప్పుడు. యెహోవా జ్ఞాపకర్తలారా, యెహోవా జ్ఞాపకర్తలారా విశ్రమింపకుడి, మీరు విశ్రాంతి తీసుకోవద్దు. అంటే అర్థం ఏంటి? మీరు ఎడతెగక ప్రార్థన చేస్తూ ఉండాలి. చదవండి. ఆయన యెరూషలేమును స్థాపించే వరకు. ఎప్పుడు దాకండి అంటే యెరూషలేము ఏడ స్థాపించినారు? ఇంకా యెరూషలేములో ఇంకా అసలు 12 గోత్రాల వాళ్ళు ఇంకా సమకూడలేదు. సమకూడారా? 12 గోత్రాల వాళ్ళు వచ్చారా యెరూషలేముకి అంటున్నాను? రాలేదు. యెరూషలేము ఇంకా సమకూడలేదు. సమకూడిన దాకా చేస్తూ ఉండాలంటే అప్పుడు దాకా మనం బతుకుంటామా? బతుకున్నంత వరకు చెయ్యి. మళ్ళా మా వాగ్దాన దేవుని ఆరాధించాలి, ప్రార్థనలు చేయాలి, సేవ చేయాలి, యెరూషలేం పునీతనం కావాలి, యెరూషలేం పచ్చగా ఒక ఏదెను తోటలాగా మారిపోవాలి అని చెప్పి 70 సంవత్సరాల పాటు ఏం చేసినాడు ఆయన? ప్రార్థన చేసినాడు. కనుక యెరూషలేము యొక్క క్షేమము కొరకు అది స్థాపించబడాలని ప్రార్థన చేయాలంట. లోకమంతా దానికి ప్రసిద్ధి కలుగు చేయాలి. యెరూషలేం ప్రపంచమంతా చూడాలి, దాని ఔన్నత్యం ఏంటో ప్రపంచమందరూ ఎరగాలనంట. ఆయనను విశ్రమింపనీయకుడి, మీరు విశ్రాంతి తీసుకోవద్దు, ఆయనను కూడా విశ్రాంతి తీసుకొనియొద్దు. ఇప్పుడు ఈ శిష్యులు ఏం చేస్తున్నారు? ఆయన లేపినారు. ఎవరిని? ప్రభువారిని లేపినారు. తన దక్షిణ హస్తం తోడని బాహుబలం తోడని యెహోవా ఇలాగా ప్రమాణం చేశాడు. కనుక మనము శిష్యులు చేసిన పని చేయాలి. లేపారు, లేపంగానే ప్రభు లేచినాడు. కనుక ప్రభు బిడ్డలారా, ప్రభైన దేవుణ్ణి మనము, ఆయన ఏమి నిద్రపోడు, కానీ మనం నిద్రపోవాలి. ఆయన నిద్రపోడు, ఆయన ఎన్నడూ నిద్రపోయే మనిషి కాదు, ఆయన లేపాలి. ఎందుకు అట్లాగా ఈ సన్నివేశం నిద్రపోయినట్టుగా రాసి పెట్టాడంటే, వీళ్ళు నన్ను లేపాలి, లేపుతారా లేపరా అంటే నన్ను కదిలించాలి, నన్ను కదిలించాలి, నన్ను తాకాలి, నన్ను తలుసుకోవాలి, నా వద్దకు సమస్య తేవాలి, నా వద్దకు ఇరుకు తేవాలి, నా వద్దకు ఇబ్బంది తేవాలి. బాగా గుర్తుంచుకోండి, దేవుని సేవకులముగా చెప్తున్నాం, ప్రతి ఒక్కరూ సమస్య ఉన్నప్పుడు దేవుని యొద్దకు తప్ప మనిషితో నోట్లో నుంచి కూడా మన సమస్య మనిషితో, చెప్పండి, మనిషితో పంచుకోకూడదు. ఏం ఉపయోగం? శిష్యులు ప్రభుతో పంచుకున్నారు. ప్రభువా, మేము నశించిపోతున్నాం, మేము ఇబ్బంది పడుచున్నాం, మేము ఇబ్బందిని ఎదుర్కొంటున్నాం, నువ్వే జ్ఞాపకం చేసుకో, నువ్వు లే అని చెప్పి ప్రభుని లేపినారు వాళ్ళు. ఏ నరుడితో కూడా మన మనసు పంచుకోకూడదు. పత్తిపాడులో సేవ చేసే రోజుల్లో ఆరాధన వర్తమానములో నా కష్టం నేను ఎవరితో కూడా పంచుకోలేదు అని నేను పంచుకుంటా ఉన్నాను. వర్షిప్ మెసేజ్లో ఏదో ఒక సందర్భం వచ్చింది కనుక చెప్తూ ఉన్నాను. అదే టైంలో ఒక సిస్టరు లోపల కాలు పెడుతుంది మందిరంలో. ఆమె వెళ్ళే పరిస్థితులు ఈరోజు సేవకులతో చెప్పుకోవాలి, చెప్పుకుని కొంతైనా బరువు భారాన్ని ఆయన కూడా ప్రార్థనలో పెడతాడు చెప్పాలని తలంపుతో ఆమె లోపలికి వస్తుంది. వర్షిప్ మెసేజ్ మీద ఆమె వర్షిప్ చేసిన అంతా అయిపోయిన తర్వాత ప్రభు చెప్తున్నాడంట, దేవునితో గడుపుతుంటే నా బాధలు ఎవ్వరికీ చెప్పలేదని ఆయన చెప్తుంటే నేనే ఆయనకి ఎందుకు చెప్పాలి? ఆయన దేవుడు నా దేవుడు కాదా? ఆయన నమ్మిన దేవుడు నా దేవుడు కాదా? నేను కూడా ఆయనకే చెప్తా. ఎవరికి? ఆ అమ్మాయి వర్షిప్ టైంలో దేవుడు ఆ ఆత్మ ఆమెతో మాట్లాడుతుంది. ఆయన నమ్మిన దేవుడే నేను నమ్మాను గనక ఆయన కష్టాలు కడతీర్చిన దేవుడే నా కష్టాలు కడతీరుస్తాడు. నేను కూడా ఆయన ఎవరికి చెప్పాడు, నేను కూడా ఆ దేవుడికి చెప్తా. ఆ తీర్మానం చేసుకుని ఆమె బ్రతికింది. నాకు అసలు చెప్పలేదు, పులిపిడి దగ్గరికి రాలేదు. ఆమె సేవలో ఉన్నది ప్రస్తుతం. క్రైస్తవ బిడ్డలారా, ఆ విధంగా శిష్యులు డైరెక్ట్గా ప్రభుని లేపినారు. కనుక వీళ్ళు వీళ్ళు ఎన్నడూ కూడా కలహమాడుకోలేదు. నీ మూలకాన్ని సముద్రంలోకి వచ్చాం, నీ మూలకాన్ని సముద్రంలో తుఫాన్ని ఎదుర్కొన్నాం, నీ మూలకాన్ని పేతురా, నీ మూలకాన్ని
నీ మూలకానే యాకోబా, వాడు కలహం కూడా ఆడుకోలేదు.
అంతా తెలుసుకున్నారు, దేవుడి దగ్గరికి వెళ్ళారు. అప్పుడు ఏం జరిగిందో చూడండి, 26వ వచనం. అందుకైన అల్ప విశ్వాసులారా ఎందుకు భయపడుచున్నారు అని వారితో చెప్పి నిజముగా కోపడ్డాడు, అక్కడ గద్దించాడు. నిజమే, ప్రభు ఉన్నాడు, ప్రభు చూసుకుంటాడు, ప్రభు చూస్తున్నాడు, ప్రభు వింటున్నాడు. గుర్తుంచుకోండి, అల్ప విశ్వాసులారా అంటే అర్థం ఏంటంటే, నేను ఉన్నాను కదా ఇక్కడ, నేను కూడా ఫేస్ చేస్తున్నాను కదా ఈ అలని, నేను కూడా ఈ తుఫాన్ని ఫేస్ చేస్తున్నాను కదా, నేను కూడా మీతో ధోనిలో ఉన్నాను కదా, నేను చూసుకుంటాను కదా, మీరు ఎందుకు అనుకోలేదు అలాగా, నేను చూసుకుంటాను కదా, మీరు ఎందుకు అనుకోలేదు అలాగా. అందుకని మీ దగ్గర అనుమానం వచ్చేలాంటి అల్ప విశ్వాసం ఉంది కనుక నేను గద్దిస్తున్నాను. బాధపడ్డాడు.
కనుక ప్రభువు తిరిగి లేచి మన మధ్య సంచరిస్తున్నాడు, మన మధ్య ఆయన తిరుగుతున్నాడు. విద్యానగర్ చుట్టూ పని చేస్తాడు. గుంటూరులో ఎన్ని పేటలు ఉన్నాయి అన్ని పేటల్లో తిరుగుతూ ఉంటాడు. తిరుగుతాడంటారా? నాకు కొంచెం ఏదో తిరుగుతాడా? విద్యానగర్ అంతా, గుంటూరు అంతా యేసుప్రభు తిరుగుతుంటాడా అన్న లక్ష్మి తిరుగుతాడా? ఏమంటారు జస్మినమ్మ? ప్రస్తుతం అన్ని పేటలు వెళ్తూ ఉంటాడు యేసుప్రభు వారు. ఎక్కడేం జరుగుతుందో ప్రతి స్థలములో ఆయన కాలు పెడుతూనే ఉంటాడు. ఆయన శక్తిమంతుడు, బలాఢ్యుడు, మహాత్మ్యం కలిగిన మహిమగల రాజు. నమ్మండి, ఆ ప్రభు అల్ప విశ్వాసంతో మనల్ని ఉండాలని ఎన్నడూ అనుకోడు. ఎందుకు సందేహపడుతున్నారని చెప్పి, భయపడుచున్నారని చెప్పి లేచి, కనుక ఫస్ట్ అల్ప విశ్వాసం ఉంచకూడదని బాధపడ్డాడు. ఎందుకు భయపడుచున్నారని వారితో చెప్పాడు. భయము ప్రేమ లేని వాళ్ళకి, దేవుడి మీద ప్రేమ లేని వాళ్ళకి భయం ఉండిద్ది. మొదటి యోహాను 4:18లో పరిపూర్ణ ప్రేమ భయమును వెళ్ళగొట్టును. ప్రేమ లేకపోతేనే భయముతో నిండిపోతాం. గుండెల నిండా ప్రేమను ఉంచు ప్రభువా. నీ మీద ప్రేమ, నీ సంఘం మీద ప్రేమ, నీ బిడ్డల మీద ప్రేమ, నీ వాక్యం మీద ప్రేమ, నీ మందిరం మీద ప్రేమ, నీ ఆత్మ మీద ప్రేమ, నీ కార్యాల మీద ప్రేమ నా హృదయం నిండా పొయ్యండి. అప్పుడు భయమంతా కూడా తొలగిపోయింది. ఇప్పుడు చూడండి ఏం జరిగింది. గాలి సముద్రం గద్దెంప, గాలి ఆగు అన్నాడు, సముద్రం ఆగు అన్నాడు. మిక్కిలి నిమ్మళమాయను, మిక్కిలి నిమ్మళమాయను. క్లోజ్. గాలి ఆయన చేతుల్లో ఉంది, సముద్రం ఆయన చేతుల్లో ఉంది, అలలు ఆయన చేతుల్లో ఉన్నాయి, దోణి ఆయన చేతుల్లో ఉంది. క్రీస్తులో ఉన్న వాళ్ళం, క్రీస్తు మనలో ఉన్నాడు. నేను ఇది నమ్మానండి, నేను ఇది నమ్మాను, అలాగనే బతుకుతున్నాను. నా చిన్న అవసరమైనా, నా పెద్ద అవసరమైనా, కుటుంబ అవసరాలైనా, సంఘ అవసరాలైనా ఇలాగనే ప్రభుతో గడుపుతా. ఇన్ని సంవత్సరాల్లో నేను నేర్చుకుంది ఇదే. కనబడే మనుషుల్ని నేను ఆశ్రయించను. కనబడని పరిస్థితులు, కనబడే పరిస్థితులు ఏమైనా కానీ కనబడని దేవుడు, ఆ దేవునిపైనే ఆధారపడాలి. మనుషులు మనకి సమీపంగా ఉంచాడు, ప్రేమించుకోవడానికి, ఆదరించుకోవడానికి, పలకరించుకోవడానికి, ఫెలోషిప్ ద్వారా మనందరము కలిసి ఆయనకి సహకరించటానికి, ఆయన సంఘానికి ప్రయోజనంగా మనం ఉండడానికి మనల్ని ఏర్పరచుకున్నాడు. కానీ మనము మనుషుల మీద ఆధారపడటానికి కాదు. ఈ విధంగా వాళ్ళు నిమ్మళమైన పరిస్థితిని చూడడానికి కారణం యేసు ప్రభు ఒక్కడే. ప్రభు ఒక్కడే నిమ్మళమైన పరిస్థితులు చేయగలడు.
కాకుండా ఎవ్వరు కూడా ఆ నిమ్మళమైన స్థితిని మనకి ఇవ్వలేరు. కనుక ప్రభువు మిక్కిలి నిమ్మళమంటే అతి శ్రేష్టమైన ప్రశాంతత. ఎవని మనసు నీ మీద ఆనుకును వానిని శాంతి వేరు, పూర్ణ శాంతి వేరు. మిక్కిలి నిమ్మళం అంటే అదే పూర్ణమైన శాంతి, శాంతిలో పరిపూర్ణమైన స్థాయి. నదివలే సమాధానం అని చెప్పాడు. నది ఎంత ఉంది? విశాలమైనది, పెద్దది, అంత సమాధానం, నదివలే సమాధానం, పూర్ణ శాంతి. ఇప్పుడేమంటాడు? మిక్కిలి నిమ్మళమాయను. ఆ నిమ్మళములో మనల్ని ఉంచి ఆయన మనల్ని నడిపిస్తాడు, బలపరుస్తాడు, సిద్ధపరుస్తాడు, తయారు చేస్తాడు. ఆ విధంగా శిష్యుల వలె ఆయనలో మనమున్నా, మనలో ఆయనున్నా కానీ తుఫానులు అనుమతిస్తాడు. ఎందుకంటే ఆయన మీద మనం ఆధారపడాలి. చూస్తూ ఉంటాడు, గమనిస్తుంటాడు. ఈ పరిస్థితుల్లో ఏం చేస్తుంది నా బిడ్డ, ఏం చేస్తున్నాడు నా బిడ్డ, నా సేవకుడు ఏం చేస్తున్నాడు, నా సంఘానికి బాధ్యత కలిగిన వాళ్ళని పెట్టాను, వాళ్ళు ఏం చేస్తున్నారు, నా మీద ఆధారపడుతున్నారా లేదా, అన్నీ గమనిస్తుంటాడు. పైన గమనించుట్లో దివ్యమైన ప్రేక్షకుల్లాగా ఉంటాడు ఆయన, ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఆయన మీద ఆధారపడే వాళ్ళకి ఆధారపడినంత ఆధారంగా ఉంటాడు ఆయన. ఆధారపడే వాళ్ళకి ఆధారపడే అంత ఆధారంగా ఉంటాడు. ప్రభు అయిన దేవుడు అట్లు మనల్ని శిష్యుల వలె ప్రార్థనా భారం కలిగిన కావలి వాళ్ళగా చేయునుగాక.